రాజధాని అమరావతిలో కేంద్ర కార్యాలయ నిర్మాణాలు పట్టాలెక్కనున్నాయి. వివిధ కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల కోసం ఉమ్మడి కేంద్ర సచివాలయం, అక్కడ పనిచేసే ఉద్యోగుల గృహ సముదాయ నిర్మాణాలకు కేంద్ర ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
వినోద్, అమరావతి రాజధానికి సంబంధించి పనులు శరవేగంగా ముందుకు సాగుతున్నాయి. ఏదైతే అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే పనులు గుర్తించి వాటిని అప్పగించడం, అలాగే సిఆర్డీ అథారిటీ మీటింగుల ద్వారా వివిధ పనులు గుర్తించి వాటికి కాంట్రాక్ట్ దశలు కూడా పూర్తి చేసి పనులు అప్పగించడం జరిగింది. ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా తమ వంతు సహకారం ఇస్తుంటూ రెండు ప్రభుత్వాలు సమన్వయంతో ఈ రాజధాని నిర్మాణ పనుల్ని వేగవంతం చేసే దిశగా అడుగులు వేస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కనుక చూస్తే ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ రాష్ట్ర పర్యటనకు వచ్చినప్పుడు దాదాపు 58,000 కోట్ల రూపాయల పనులకు శంకుస్థాపన చేశారు. వీటికి సంబంధించి ప్రధానంగా రాజధాని అమరావతిని మొత్తం 3 దశల్లో అభివృద్ధి చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో ప్రధానంగా తొలి దశకు సంబంధించి దాదాపు 101 ప్రాజెక్టులకు సంబంధించి 79,000 కోట్ల రూపాయల ప్రాజెక్టులకి గుర్తించారు. అయితే వీటిల్లో దాదాపు మొత్తం 49 సిఆర్డీఏ అథారిటీ మీటింగుల ద్వారా మొత్తం 49,000 కోట్ల రూపాయల పనులకు సంబంధించి టెండర్ల ప్రక్రియ పూర్తి చేసుకుని వాటికి సంబంధించి పనులు అప్పగించడం జరిగింది. ఏదైతే మొత్తంగా చూస్తే కనుక గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే చాలా వరకు కూడా అమరావతి రాజధానికి సంబంధించి చాలా వరకు భవనాలు కానీ, లేకపోతే అటు ఉద్యోగులకు సంబంధించిన భవనాలు కానీ, అలాగే ఐఏఎస్ ఐపీఎస్ భవనాలు కానీ, శాసనసభ్యులకు సంబంధించిన భవనాలు కానీ కూడా 70%, 80%, అలాగే 90% వరకు కూడా పూర్తి చేసుకుని ఉన్నాయి. వాటికి సంబంధించి 5 ఏళ్ల వరకు కూడా నిర్మాణం ఎలాంటి నిర్మాణం చేయకపోతే 100 టెండర్లు క్యాన్సిల్ చేసి మళ్ళీ పునర్నిర్మాణానికి సంబంధించి మళ్ళీ ఎలాంటి న్యాయపరమైన సమస్యలు తలెత్తకుండా వాటికి సంబంధించి ఏ విధంగా టెండర్ల ప్రక్రియ తీసుకొచ్చి తుది దశకు తీసుకొచ్చారు. గత 49వ సిఆర్డీఏ అథారిటీ మీటింగ్లో దీనికి సంబంధించి మొత్తం ప్రక్రియ పూర్తి చేసి నిర్మాణ పనులు వేగవంతం చేసేలాగా ఈ పనులు అప్పగించడం కూడా జరిగింది. ఇందులో ప్రధానంగా రాష్ట్ర సచివాలయానికి సంబంధించి మొత్తం ఇప్పుడు వరకు ఏదైతే రాష్ట్ర పరిపాలనా విభాగానికి సంబంధించి సచివాలయం ఒక చోట, అలాగే హెచ్ఓడి భవనాలు ఒక చోట, వివిధ కార్యాలయాలు ఇంకో చోట, ఇలా వివిధ ప్రాంతాల్లో ఉన్నాయి. ఏదైనా సమావేశం జరిగినప్పుడు కూడా అందరూ ఒక చోట ఉండటం అనేది కష్టంగా ఉంది. అటు వివిధ పనుల మేరకు వచ్చిన వాళ్ళు కూడా ఒక చోట నుంచి మరొక చోట తిరగటం కూడా కష్టతరమైంది. వీటి సమస్యలన్నింటినీ అధిగమిస్తూ మొత్తం 5 బ్లాకులు ఒకే దగ్గర 5 బ్లాకుల్లో మొత్తం రాష్ట్ర పరిపాలనకు సంబంధించి అటు సచివాలయం కానీ, హెచ్ఓడీలు కానీ, సెక్రటరీలు కానీ, ఇట్లా అన్ని శాఖలకి సంబంధించిన అన్నీ కూడా ఈ 5 బ్లాకులు పక్కపక్కనే ఉండేలాగా ప్రణాళిక రూపొందించారు. దీనికి సంబంధించిన భవనాల నిర్మాణం కూడా పూర్తిగా ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ముందుకు వెళ్తుందో మొత్తం 49,000 కోట్ల రూపాయల ప్రాజెక్టులకు సంబంధించి గ్రౌండ్ టెండర్లు అప్పగించి ముందుకు వెళ్తుంది. దీనికి సంబంధించి అటు హడ్కో కూడా 11,000 కోట్ల రూపాయల రుణం ఇచ్చింది. అలాగే ప్రపంచ బ్యాంక్ కూడా మరో 15,000 కోట్ల రూపాయల రుణం, మొత్తంగా 26,000 కోట్ల రూపాయల నిధులతో ఈ రాజధాని అమరావతి నిర్మాణ పనుల్ని రాష్ట్ర ప్రభుత్వం వేగంగా తీసుకెళ్తుంది. దీనికి తాజాగా కేంద్ర సహకారం అనేది ఊతమిచ్చిందని చెప్పాలి. ఏదైతే అటు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కూడా ఇప్పటికే మంగళగిరిలో ఎయిమ్స్ అనేది అందుబాటులోకి వచ్చింది. అలాగే NID National Institute of Designing కూడా అందుబాటులోకి వచ్చింది. వీటికి తగ్గట్టు కూడా కొన్ని వివిధ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు కూడా తమ కార్యాలయాల్లో ఏర్పాటు చేసుకునేందుకు సిద్ధమై. అయితే గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే కేంద్ర ప్రభుత్వ సంస్థలకు సంబంధించి ఒక్కో కార్యాలయం ఒక్కో చోట ఉండేలాగా భూములు కేటాయించాలని చెప్పి నిర్ణయించారు. ఈసారి అట్లా కాకుండా ఏదైతే రాష్ట్ర పరిపాలనకు సంబంధించి మొత్తం అంతా సచివాలయ వ్యవస్థనంతా ఒకే గొడుగు కిందకు తీసుకొస్తూ 5 బ్లాకుల రూపంలో తీసుకొచ్చారో, అలాగే కేంద్ర సచివాలయ కార్యాలయాలన్నింటినీ కూడా ఒకచోట నిర్మితం అయ్యేలాగా నిర్ణయించారు. దానికి సంబంధించి నిన్న కీలక ఆమోదం అనేది తెలిపింది. అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కూడా గృహ నిర్మాణ సముదాయానికి కూడా మరో ప్రాజెక్టుకు సంబంధించి కూడా కేంద్రం దాదాపు 2700 కోట్ల పైచిలుకు కోట్ల రూపాయలకు సంబంధించి ఆమోదాలు తెలిపింది. ఈ రెండు ప్రధాన ప్రాజెక్టులకి సంబంధించి ప్రధానంగా కనుక చూస్తే ఈ రెండు ప్రాజెక్టులు కూడా అమరావతి రాష్ట్ర నిర్మాణం వేగవంతం చేసేందుకు కూడా ఈ రెండు కూడా ఊతమిస్తాయని చెప్పాలి. ఇందులో ప్రధానంగా ఈ కేంద్ర కార్యాలయాలన్నీ ఒకే గొడుగు కిందకి రావటం, అలాగే వాటి ఎంప్లాయీస్ సంబంధించి గృహ నిర్మాణానికి సంబంధించి మొదటిది కేంద్ర కార్యాలయాలకు సంబంధించి దాదాపు 1400 కోట్ల రూపాయలు, అలాగే రెండోది గృహ నిర్మాణానికి సంబంధించి దాదాపు 1300 కోట్ల రూపాయలు, మొత్తంగా 2700 కోట్ల రూపాయలకు సంబంధించిన ఈ పనులన్నీ కూడా అమరావతి రాజధాని నిర్మాణ పనులు కూడా సాగుతుండటం, అటు మొత్తం 3 దశల్లో అమరావతి నిర్మాణం పూర్తి చేయాలనుకున్న రాష్ట్ర ప్రభుత్వానికి తొలి దశ కింద 3 ఏళ్ళు టార్గెట్గా పెట్టుకుంది. ఆ 3 ఏళ్ల టార్గెట్లోనే వీళ్ళని ఎక్కువ పనులు పూర్తి చేసి అమరావతికి ఒక రూపు తీసుకొచ్చే దిశగా కూడా ఈ కార్యాచరణ అనేది కొనసాగుతుంది. వినోద్.